ఫ్రెండ్స్, లైసెన్స్ పోయిందా లేదా విరిగిపోయిందా? అయితే ఆర్టీఏ ఆఫీస్ వెళ్లకుండానే మన మొబైల్లో ఆన్లైన్లో మన లైసెన్స్ని మన పోస్టల్ అడ్రస్కి తిరిగి పొందవచ్చు. మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న విధంగా మీ మొబైల్లో ప్లే స్టోర్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో టీ యాప్ ఫోలియో అని సెర్చ్ చేయాలి. చేసి యాప్ని ఇన్స్టాల్ చేయాలి. ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే లాగిన్ చేయాలి. కొత్త యూజర్ అయితే కనుక న్యూ యూజర్ సెలెక్ట్ చేయాలి. చేస్తే ఈ విధంగా mobile number and email ID enter చేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి సైన్ అప్ చేయాలి. క్యాప్చా కోడ్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ఎంపిన్ మీ మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. మొబైల్ నెంబర్, ఎంపిన్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. అయితే మీకు ఇలా చాలా ఆప్షన్స్ వస్తాయి. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఆర్టీఏని సెలెక్ట్ చేయాలి. డ్రైవింగ్ లైసెన్స్ని సెలెక్ట్ చేయాలి. డూప్లికేట్ లైసెన్స్ని సెలెక్ట్ చేయాలి, సెకండ్ ఆప్షన్. ఇట్లా మీ డీటెయిల్స్ ఎంటర్ చేయమని వస్తుంది. ఫస్ట్ నేమ్ ఎంటర్ చేయాలి, తర్వాత ఫాదర్ నేమ్, తర్వాత డేట్ ఆఫ్ బర్త్. ఇవన్నీ కూడా యాజ్ పర్ మీ ప్రీవియస్ లైసెన్స్ ప్రకారం ఎంటర్ చేయాలి. మీ జిల్లా, కన్సర్న్ ఆర్టీఏ, మీ డ్రైవింగ్ లైసెన్స్ నంబర్ని ఎంటర్ చేయాలి. ప్రొసీడ్ చేయాలి. చేస్తే మీకు ఇట్లా ఫోటో వస్తుంది. యాక్సెప్ట్ చేస్తే మీకు ఇట్లా ఫోటో దిగమని ఆప్షన్ వస్తుంది. గ్రీన్ వస్తే క్యాప్చర్ చేయాలి, ఓకే చేయాలి, సబ్మిట్ చేయాలి. ఒకవేళ బాగా రాకపోతే రీటేక్ చేసుకోవచ్చు. మీ పాత ఫోటో, కొత్త ఫోటో ఓకే చేయాలి, ప్రొసీడ్ చేయాలి. ఇట్లా మీకు సైన్ చేయమని వస్తుంది. మీ స్క్రీన్ పైన ఇట్లా మీ చేతితో రాస్తే సైన్ వస్తుంది. సేవ్ చేయాలి. ఫోటో, సిగ్నేచర్, పేమెంట్ ఇంత చూపిస్తుంది. Proceed to pay. ఒకవేళ డీటెయిల్స్ ఏమైనా రాంగ్ ఉంటే వెరిఫై చేయాలి. ఓకే ఉంటే కంటిన్యూ చేయాలి. చేస్తే మీకు ఈ విధంగా పేమెంట్ ఆప్షన్ వస్తుంది. నేనైతే యూపీఐ సెలెక్ట్ చేశాను. కంటిన్యూ చేయాలి. మీ యూపీఐ ఐడి ఎంటర్ చేయాలి. చేసి మీ కన్సర్న్ యాప్కి లింక్ వస్తుంది ఫోన్పేకి, పేమెంట్ చేసేయాలి.
పేమెంట్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత మీకు మెసేజ్ వస్తుంది, మీరు ఈ విధంగా డూప్లికేట్ లైసెన్స్ కోసం అప్లై చేసుకున్నారు, మాకు మీ అమౌంట్ అందింది అని మెసేజ్ వస్తుంది. 1 మంత్ తర్వాత లేదా 15 డేస్లో మీ పోస్టల్ అడ్రస్కి మీ డూప్లికేట్ లైసెన్స్ పంపించబడుతుంది. ఒకవేళ ఏదైనా సాంకేతిక సమస్యతో రానట్టయితే సంబంధిత ఆర్టీఏ ఆఫీస్కు వెళ్ళి కలెక్ట్ చేసుకోవచ్చు. సమాచారం నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ Shiva Talks ని సబ్స్క్రైబ్ చేసుకోండి.